హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే dosakaya ఉప్పు చేప ఉంటుంది కదండి, ఎండు చేపలు అంటారు కదా, వాటితో అయితే కర్రీ చేస్తాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి. ఎండు చేపలు వేసి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ముందుగా అయితే దోసకాయలను ఇలా పై తొక్క పీల్ చేసుకుని ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకో పక్క అయితే ఇంకా ఇంకో పక్క అయితే నేను ఉప్పు చేపను అయితే వేడి నీళ్ళలో వేసి ఇలా నానబెట్టానండి. ఒకసారి అయితే వాష్ చేసి పెట్టాను. ఇంకా దీనిలో ఉప్పు కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, అది పోవడానికి అని చెప్పేసి ఇలా వేడి నీళ్ళు అయితే వేసి ఉంచాను. ఇంకా ఉప్పు తగ్గితే కూర అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. లేదా మనం కూరలో కూడా ఉప్పు తక్కువ అయితే వేసుకోవాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఈ దోసకాయలను అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుని తర్వాత కలుద్దాం. ఇదిగోండి, దోసకాయలను అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. చాలా పుల్లగా ఉంది దోసకాయ అయితే. ఇంకా ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, ఇంకా ఇక్కడైతే టమాటా అయితే పేస్ట్ పట్టేసుకున్నానండి. ఇంకా కావాల్సినవి ఇవన్నమాట. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ చేసుకుందాం. నేను దీనిలో అయితే కర్రీ వండుతున్నానండి. కలిపి పెడితేనే చాలా టేస్ట్ ఉంటుంది దోసకాయ కూర. ఇంకా కలిపి పెట్టేస్తున్నాను, చూసేయండి. ముందుగా ఇవన్నీ అయితే ఇందులో వేసుకుంటున్నానండి. ఇలా అయితే వేసుకుని ఇందులోనే టమాటా పేస్ట్ కూడా వేసుకుందాం. టమాటాలు కట్ చేయకుండా ఇలా కట్ చే ముక్కలు కాకుండా ఇలా వేసుకుంటేనే మంచిదండి. త్వరగా డైజెషన్ కూడా అవుతుంది. టమాటా పైన లేయర్ అనేది త్వరగా అరుగుదల అవ్వదండి. ఇంకా అందుకే నేను ఎలా అయితే మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు ఇందులోనే ఉప్పు వేసాను, అలాగే కారం, కొంచెం పసుపు వేసుకుంటున్నాను, అలాగే కొంచెం ఆయిల్ అండి. ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసుకొని వాటర్ అయితే పోసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా ఎంతమందికి ఇష్టమో, ఎండు చేపలు అంటారు కదా, ఇంకా వాటిల్లో ఉప్పు చేప అండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇలా మిక్స్ చేసేసుకుని వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టడమే. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే పోస్తున్నాను. అంత ఫైనల్గా కరివేపాకు వేసి అయితే పొయ్యి మీద పెట్టుకుందాం. కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు వేసుకుంటే ఆ స్మెల్ కానీ చాలా బాగుంటుంది అనమాట కర్రీలో. ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద పెడతాను. ఇంతేనండి, సింపుల్గా దోసకాయ కర్రీ అయితే కుక్ అవుతుంది. ఇంకా మూత అయితే పెట్టేస్తాను. అయితే మళ్ళీ ఒకసారి వేడి నీళ్ళు వేసాను కదా, ఒకసారి అయితే నీట్గా వాష్ చేసుకుని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి.
ఇవైతే ఇలా నీట్గా వాష్ చేశానండి. ఇప్పుడు కొంచెం లైట్గా ఫ్రై చేస్తాను ఆయిల్లో. అప్పుడు ఏంటంటే ముక్క విడిపోకుండా గట్టిగా అలాగే ఉంటుందండి. ఇవి ప్యాన్లో ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఫ్రై చేస్తున్నా. ఇవ్వండి, ఇలా అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇంకా చూసారా, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. కర్రీ కొంచెం ఉడికినాక ఇవి కర్రీలో అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి కర్రీని చూద్దామండి. చూసారా, చక్కగా దగ్గర పడుతుంది. దోసకాయ కూడా మెత్తబడిందండి. ఇప్పుడు ఇందులోనే నేను మనం ముందుగా వేయించుకున్న ఎండు చేపలు అయితే యాడ్ చేసేస్తాను. ఉప్పు చేప ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ చేశారా? కామెంట్ అయితే చేయండి అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా చక్కగా వీటిలో అయితే వేసానండి. ఓ తిప్ప అవసరం లేదు, ఇంకా చక్కగా ఉడికిపోతాయి. ఇంకా సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి కర్రీ అయితే చూస్తున్నానండి. చూసారా, చక్కగా దగ్గర పడిపోయింది. మంచి స్మెల్ వస్తుందండి నిజంగా. అది కూడా తెలిస్తే చాలా బాగుంటుంది కదా చూసే వాళ్ళకి. ఇంకా కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. ఇంకా చూడండి, గ్రేవీగా స్మెల్ అయితే భలే ఉందండి. ఇంకా స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవచ్చండి. నా దగ్గర కొత్తిమీర అయితే లేదనమాట, అందుకే అయితే వేయలేదు. చూడండి, చక్కగా అయితే ఉడికిపోయింది. ఇంకా స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేస్తున్నాను.
కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడైతే కొంచెం రైస్లో పెట్టుకుని టేస్ట్ అయితే ఎలా ఉందనేది అయితే చెప్తాను. ఇంకా నాకైతే ఇష్టమండి దోసకాయ. మామూలుగా విడిగా వండిన దోసకాయ నేను ఎక్కువగానే ఇష్టంగా తింటాను. ఇంకా ఇందులో కాంబినేషన్గా అయితే ఎండు చేప వేసాను కదా, ఇంకా కొంచెం తిందామని అయితే వేసుకున్నాను. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎంతమంది ఈ కాంబినేషన్ వండారో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే చేయొద్దండి, నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉంది, బాగుందా బాగాలేదని అయితే ఒక కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయండి. ఓకే అండి, thank you so much అందరికీ.